కోచింగ్ రంగంలో పారదర్శకతకు పెద్దపీట వేసి విద్యార్థుల ప్రయోజనాలు రక్షించేందుకు కేంద్రం ముందడుగు వేసింది. విద్యా, ఉద్యోగార్థులను తప్పుదోవ పట్టిస్తూ జారీ చేసే ప్రకటనల నియంత్రణకు కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ మార్గదర్శకాలు విడుదల చేసింది. సెలబ్రిటీలు, ఇతర ప్రముఖులు తాము నటించే ప్రకటనలకు బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించింది. 50 మందికి మించి శిక్షణ ఇస్తున్న సంస్థలన్నీ ఈ మార్గదర్శకాల పరిధిలోకి రానున్నాయి. మోసాలు పెరిగిపోతున్నట్లు ఫిర్యాదులు వస్తున్న వేళ వాటిని అరికట్టేందుకు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించిన అభ్యర్థుల పేర్లు, వివరాలు, ఫోటో, వీడియోలను వారి రాతపూర్వక సమ్మతి లేకుండా ప్రకటనలకు ఉపయోగించకూడదని కేంద్రం స్పష్టం చేసింది. కోర్సులు పూర్తయ్యేందుకు పట్టే సమయం, ఫ్యాకల్టీ వివరాలు, ఫీజుల వంటి వాటి గురించి అబద్దాలు చెప్పకూడదని తెలిపింది. మంచి మార్కులు, ర్యాంకులు, ఉద్యోగం, వేతన పెంపు వంటివి వస్తాయని గ్యారంటీగా చెప్పకూడదని స్పష్టం చేసింది. ఆలస్యమైతే సీట్లు దొరకవని అభద్రతా భావాన్ని సృష్టించేలా ప్రకటనలు ఇవ్వకూడదని పేర్కొంది. ఈ మార్గదర్శకాలు తక్షణం అమల్లోకి వస్తాయని కేంద్రం పేర్కొంది.